రాష్ట్ర ప్రభుత్వం ఆవిష్కరించిన మనమిత్ర ద్వారా పౌర సేవలు వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. నంద్యాల సెంటినరీ హాల్ నందు జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం సోమవారం నిర్వహించారు. మొదట ఇంటర్మీడియట్ పరీక్షల నిర్వహణపై అధికారులతో సమీక్షా సమావేశం జరిగింది. నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఇంటర్మీడియట్ పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాలని, అందుకు తీసుకోవాల్సిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అనంతరం జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారి నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. నంద్యాల చుట్టుపక్కల ఉన్న విత్తన శుద్ధి కేంద్రాల నుంచి వెలువడే యాసిడ్ వ్యర్థాలను నీటిలో కలిపి మూలసాగరం రైతు పొలాల్లో వదులుతున్నారని రైతులు కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
పొలాలు కానీ వరి కానీ నంద్యాల సీడు మొత్తం మెంబర్స్ మొత్తం వాళ్ళు మా పంట పొలాలలో రాత్రిళ్ళ పూట టైం కానీ టైం దొంగతనం వచ్చి ట్రాక్టర్లను ప్రైవేటు డ్రైవర్లను తీసుకొచ్చి పంట పొలాలలో నీళ్లు వదులుతున్నారు సార్. యాసిడ్ నీళ్ళు రాత్రి పూట పంట పొలాల్లో నీళ్లు వదులుతున్నారు. నష్టం చాలా జరుగుతుంది సార్. కావున దీనికి డిపార్ట్మెంట్ కానీ కలెక్టర్ అమ్మ గారు కానీ దయచేసి మాకు నష్టపరిహారం చెల్లించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
సంజామల మండలం చీమలతిప్ప గ్రామంలోని గిరిజనులకు 20 మందికి ఆధార్ కార్డులు లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వారికి ఆధార్ కార్డులు ఇవ్వాలని కోరుతూ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
దాదాపు 50 కుటుంబాలు గిరిజన తెగవారు వాళ్ళు నివసిస్తున్నారు. వారి కనీస అవసరాలంటే కనీస అవసరాలు ఆధార్ కార్డులు లేవు. ఆధార్ కార్డులు లేక చదువుకోవడానికి ఆ పిల్లలందరూ ఇంతవరకు చదువు విద్యాభ్యాసమే చేయలేదు 10 సంవత్సరాలు వచ్చినా. కారణం ఏమంటే స్కూల్కు పంపిస్తే ఆధార్ కార్డు అడుగుతున్నారు, అందుకు అడ్మిషన్లు ఇవ్వడం లేదన్నారు. గత ప్రభుత్వాలన్నీ చేసిన నిర్లక్ష్య ధోరణితో ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదనే ఉద్దేశంతో మేము అధికారులను తెలియజేసేది ఏమంటే, మీరు నిర్లక్ష్యం చేస్తే మీ ఉద్యోగాలకే ముప్పు వస్తుంది.
నంద్యాల జిల్లా కేంద్రంలో బీసీ భవన్ ఏర్పాటు చేయాలని కోరుతూ బీసీ సంఘం నాయకుడు కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
నూతనంగా ఏర్పడిన జిల్లా నంద్యాల జిల్లా. పాత జిల్లాల్లో ప్రతి జిల్లాలో బీసీ భవనాలు ఏర్పాటు చేయడానికి 2018లో జీవో ప్రకారం చంద్రబాబు నాయుడు ఆల్రెడీ స్థలాలు కేటాయించి ఆల్రెడీ బీసీ భవనాలు కూడా స్టార్ట్ అయినాయి. ఈ కొత్తగా ఏర్పడిన ఈ జిల్లాలో ఇప్పుడు ఈ మన ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలు అయితే న్యూ జిల్లాలు ఏర్పడినాయో ప్రతి జిల్లాలో ఒక బీసీ భవనం ఏర్పాటు కావాలని, స్థలాలు కేటాయించాలని, అలానే జ్యోతిష్టి విగ్రహ.
కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఆవిష్కరించిన మనమిత్ర యాప్ పౌర సేవలను వినియోగించుకోవాలని కోరారు. కార్యక్రమంలో పలువురు జిల్లా అధికారులు పాల్గొన్నారు.